క్రియేటివ్ ఆర్ట్స్ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి ఆర్ట్స్ అండ్ క్రాప్స్ పోటీల్లో ఉత్తమ ప్రతిభను యానాం రీజెన్సీ పాఠశాల విద్యార్థులు కనబరిచారు. Kakinada న్యూ సెంచరీ పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ పోటీల్లో యానాం నుండి రీజెన్సీ పాఠశాల విద్యార్థులు కొల్లు భావన, సృజన, డి నరేంద్రలు పాల్గొని విశేష ప్రతిభ కనబరిచారు. దీంతో వీరిని నిర్వాహకులు సత్కరించి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థులను, చిత్రకళను ప్రోత్సహిస్తున్న ఉపాధ్యాయురాలు ప్రశాంతిలను పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు టీవీఎస్ఎస్పి ప్రసాదరావు తదితరులు అభినందించారు.
P Prashanti, Regency Public School, Yanam. D Surendra, Bhavana Srujana. G K S Ramakrishna, Sri Ramakrishna English Medium School, Angara. G Ramakrishna, Sri Ramakrishna English Medium School. ఈయన స్కూల్లో డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తుండే ఆ స్కూల్కి.